రాజకీయాల్లో సంక్షోభం నుంచే నాయకత్వము పెరుగుతుంది. సంక్షోభం అనేక అవకాశాలని అందిస్తుంది. ఒక నాయకుడు రాటుదేలడానికి, తిరుగులేనటువంటి నాయకుడిగా రూపుదాల్చడానికి క్రైసిస్ పాలిటిక్స్లో కానీ లేదంటే పార్టీలో కానీ తలెత్తేటటువంటి క్రైసిస్ అనేటటువంటిది నాయకత్వ సామర్థ్యానికి గీటురాయిగా నిలుస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్లో ఏర్పడినటువంటి సంక్షోభం, ఆ సమస్య ముదిరిపోకముందే పూర్తిగా పరిష్కారం కావడము, చికిత్స జరిగిపోవడం అనేటటువంటిది హరీష్ రావుకి చాలా పెద్ద ఎత్తున కలిసి వచ్చింది అనేది రాజకీయ పరిశీలకుల అంచనా. నిన్న మొన్నటి వరకు చూస్తే brs తర్వాతి తరం ఎవరు, కేటీఆర్ని kcr స్వయంగా ప్రమోట్ చేస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టారు. ఇక harish rao ఆ పార్టీకి సంబంధించినటువంటి కేడర్లో కానీ, నాయకుల్లో కానీ, ప్రజల్లో కానీ తర్వాతి స్థానంలో దృఢమయంగా నిలదొక్కుకుని కనిపిస్తూ ఉన్నాడు. రేపొద్దున kcr తర్వాత ఎవరు అనేటటువంటి ప్రశ్న వస్తే కేడర్లోనే మళ్ళీ భిన్నమైనటువంటి అభిప్రాయాలు రావచ్చు అనేది. ఈ నేపథ్యంలోనే ktr హరీష్ రావుకి తప్ప తనకి ఎటువంటి సముచితమైనటువంటి ప్రాధాన్యం లభించటం లేదు అనేటటువంటి ఒక ఆక్రోశంతో ఈ kavitha నా వాటా ఏంటి, నా సంగతి ఏంటి అంటూ తాను నాయకురాలనే కదా అంటూ అసమ్మతి స్వరం వినిపించడము, kcr మీదే ధ్వజమెత్తడము, మీ నిర్ణయాలు సరిగ్గా లేవు, మీరు బీజేపీ మీద పోరాటం చేయటం లేదు, వివిధ అంశాల్లో వివిధ వర్గాల్ని కలుపుకుని పోవటం లేదు, బీసీలకు సంబంధించినటువంటి ఇష్యూల్ని brs స్పందించడం లేదు, లేదంటే గత ప్రభుత్వం మీద kcr మీద జరుగుతున్నటువంటి విచారణ మీద brs ఉద్యమాలు చేయటం లేదు, ఇలా రకరకాల రూపంలో అసంతృప్తిని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ brs అధిష్టానం మీదే తిరుగుబాటు ధోరణితోటి చాలా పోరాటం చేయడం అనేది kavitha చేసింది. చివరికి ఇంకా కాళేశ్వరం రిపోర్ట్ వచ్చిన తర్వాత, పీసీ ఘోష్ కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత ఆ ఆగ్రహం అంతా కూడా harish rao వైపు మళ్లించి హరీష్ రావే మొత్తం అవినీతికి అంతటికీ కారణం, కాళేశ్వరం కమిషన్లో అవినీతి జరిగింది కానీ హరీష్ రావే తినేశాడు మొత్తం డబ్బుల్ని అంటే అప్పటి ప్రభుత్వంలో అతిపెద్ద ప్రాజెక్టుగా ఉన్నటువంటి కాళేశ్వరంలో అవినీతి చోటు చేసుకుంది అంటూ రాటిఫై చేస్తూ ఆ ప్రభుత్వాన్నే తప్పు పట్టినటువంటి ధోరణి, ఆ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి harish rao మీదే మొత్తం బురదంతా జల్లేసి ఒక రకంగా కేసీఆర్ని కేటీఆర్ని కాపాడాను అనేటటువంటి ముసుగులోనే ఆ ప్రభుత్వం మొత్తాన్ని కూడా బట్టబయలు చేస్తూ బజార్ను పెట్టినటువంటి ధోరణి kavithaలో కనిపించింది. అందువల్ల ఆమె మీద వేటు వేయక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడడం, ఆమె మీద వేటు వేయడం జరిగింది. అయితే ఇది హరీష్ రావుకి మరో రకంగా రాజకీయంగా బీఆర్ఎస్లో కలిసి వచ్చింది. ఎందుకంటే బీఆర్ఎస్లో భిన్నమైనటువంటి గడిచిన నాలుగు నెలలుగా చూస్తే కనుక rajathosthavam తర్వాత రకరకాల కోణాల్లో brs మీద అసంతృప్తులు పెరిగాయి. ఎందుకంటే అంతకుముందు రజతోత్సవానికి ముందు brs చాలా పుంజుకుంది, congress పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అందువల్ల ఇప్పుడు brs కనుక స్థానిక ఎన్నికల్లో బలంగా పోటీ పెడితే మళ్ళీ తన స్థానాన్ని తాను కాపాడుకోగలుగుతుందని ఏప్రిల్ నెల వరకు అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఆ పరిస్థితుల్లోనే rajathosthavam జరగడం, రజతోత్సవంలో నాయకత్వం ఎవరిది నెక్స్ట్ అనేటటువంటి దాన్ని స్పష్టంగా చెప్పాలనే ఉద్దేశంతో వేదిక మీద కేవలం kcr, ktr వీళ్ళిద్దరు ముఖ చిత్రాలు కనిపించడంతో నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్ అనేది KTRకి వెళుతుంది అంటూ శ్రేణుల్లో రావడం, harish rao సంగతి ఏంటి అనే ప్రశ్న తాజాగా తలెత్తడం, దాంతో ఆయన కూడా సైలెంట్ అయిపోవడము, ఇదంతా జరిగింది. ఈ మొత్తం ఉదంతంలో తనకి వాటా లభించట్లేదంటూ kavitha పెద్ద ఎత్తున ఆందోళనలకి దిగడము, దీంతో kavitha ఉదంతం మళ్ళీ ఆ పార్టీలో ఉండేటటువంటి గ్రూపుల్ని పైకి తీసుకురావడము, నాయకత్వం గౌరవం సంక్షోభం తలెత్తింది అనేటటువంటి ప్రశ్నలు తలెత్తడం, దీంతో గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో brs పడింది. ఇప్పుడు kavitha మీద వేటు వేయడం ద్వారా బ్రాండ్ ఆఫ్ సాలిడారిటీ అంటే మళ్ళీ ఒకసారిగా brs అంతా కూడా ఏకఛత్రాధిపత్యం కింద లేదంటే ఒకే గొడుగు కిందకు వచ్చేసింది. BRSలో ఉండేటటువంటి గ్రూపులన్నీ కూడా రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేశాయి నిన్న మొన్నటి వరకు. kavitha మీద వేటు పడడంతో ఒక సమస్య సంక్షోభం సమస్య పోయిందంటూ సంఘీభావంతో నాయకత్వానికి మొత్తం శ్రేణులన్నీ కలిసి వచ్చాయి. అందువల్ల ఆరు అడుగుల బుల్లెట్ అంటూ ktr కానీ ఆ పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు కానీ హరీష్ రావుకి అసెంబ్లీలో చేస్తున్నటువంటి ప్రసంగాల పట్ల మద్దతు ప్రకటించడము, తర్వాత kavithaని బయటికి పంపించేసిన తర్వాత హరీష్ రావుకి అనుకూలంగా మద్దతుగా అనేక రకాలైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టడము, నాయకత్వం అంతా కూడా సంఘటితం అవడం అనేది జరిగింది. ఆ రకంగా హరీష్ రావుకి బ్రాండ్ ఆఫ్ సాలిడారిటీ కింద ఒక మద్దతు లభించింది. ఇంకో ముఖ్యమైనటువంటి అంశము, నిజానికి harish rao పరిస్థితికి సంబంధించి ఎన్నికల తర్వాత నాయకత్వానికి అనుగుణమైనటువంటి విధేయత కలిగినటువంటి నాయకుడుగా ఉన్నప్పటికీ నెక్స్ట్ జనరేషన్కి సంబంధించి ఆయన పాత్ర ఏంటి అనే ప్రశ్న మిగులుతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ ఉదంతం తర్వాత అంటే kavitha ఎపిసోడ్ తర్వాత హరీష్ రావుని ఓన్ చేసుకోవడానికి మిగిలిన నాయకులంతా కూడా ముందుకు వస్తున్నారు. నిన్న మొన్నటి వరకు చూస్తే హరీష్ రావుని చాలామంది నాయకులు అనేక సమస్యల మీద నియోజకవర్గ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్సీలు కలుస్తూ ఉంటారు. ఆయన సలహాలు సూచనలు తీసుకుంటారు, ఎలా ముందుకెళ్లాలని అడుగుతూ ఉంటారు. కానీ వాళ్ళెవరు కూడా గతంలో harish rao తోటి కలిసి ఫోటోలు తీసుకుని వాళ్ళ యొక్క సోషల్ మీడియా గ్రూపుల్లో కానీ వాళ్ళ యొక్క పర్సనల్ అకౌంట్లో కానీ పెట్టడానికి ఇష్టపడరు. ఎందుకంటే అధినాయకత్వంతో ఈయనకు ఉండేటటువంటి అంటే harish rao తోటి తమకున్నటువంటి సాన్నిహిత్యము బహిరంగంగా చెప్పడానికి కానీ బహిరంగంగా దాన్ని ఒక క్రెడిబుల్ పాయింట్గా ప్రజెంట్ చేయడానికి కానీ మిగిలినటువంటి నాయకులు ఎవరు ఇష్టపడరు. అది కొంత రహస్యమైనటువంటి వ్యవహారంగానే ఉంటూ వస్తుంది. అదే సమయంలో KTRతో కలిసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎక్స్ఎమ్మెల్సీలు కానీ ఆయనతో తీసుకున్నటువంటి ఫోటోలు మాత్రం తమ సోషల్ మీడియా గ్రూపుల్లో కానీ తమ పర్సనల్ అకౌంట్లో కానీ పెద్దగా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే ktr తోటి జరిగినటువంటి భేటీని బహిరంగంగా చెప్పుకుంటారు. కానీ harish raoని కలిసినప్పుడు మాత్రం దాన్ని బహిరంగంగా సోషల్ మీడియాలో చెప్పుకోవడానికి ఆ నాయకులు ఎవరు పెద్దగా ఇష్టపడినటువంటి, అంటే అది వాళ్ళకి వ్యక్తిగతమైనటువంటి సాన్నిహిత్యమే తప్ప పార్టీ పరంగా ఇబ్బందులు వస్తాయేమైనటువంటి దానితో ఆ జాగ్రత్తలు అయితే తీసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఒకసారిగా ఆ పరిస్థితిలో మార్పు వచ్చింది. స్వయంగా ఫామ్ హౌస్కి వెళ్ళి kcr తోటి ktr harish rao కూర్చుని మాట్లాడి ఆయనతో కొన్ని గంటల పాటు ఒక రోజంతా harish rao అక్కడే ఉండి మొత్తం అంతా వ్యవహారం అంతా చక్కదిద్దుకున్న తర్వాత అక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్సీలు, ఎక్స్ఎమ్మెల్యేలు harish raoతో ఫోటోలు తీసుకుని ఆ ఫోటోల్ని తమ పర్సనల్ అకౌంట్లోని, సోషల్ మీడియా అకౌంట్లోని పెద్ద ఎత్తున పెట్టడం అనేది, అంటే harish raoకి తాము మద్దతుగా ఉన్నాము, నాయకత్వం కూడా harish rao వెంటే ఉంది, ఇప్పుడు తాము దాచుకోవాల్సింది ఏమీ లేదు, హరీష్ రావు వెనక ఉన్నాము, హరీష్కు అనుచరులుగా ఉంటాము అనే దాంట్లో దాచుకోవాల్సినది ఏమీ లేదు, ఇంకా ప్రకటించుకోవచ్చు. ఈ సంఘీభావం అనేటటువంటిది harish raoకు ప్రకటించడం ఒక రకంగా పార్టీ పరంగా మద్దతు ఇవ్వడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా తాము మద్దతుగా నిలుస్తాము, ఇక దాచుకోవాల్సింది లేదు అన్నట్లుగా harish raoకు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఆయనతో కలిసి కూడినటువంటి ఫోటోల్ని నాయకులు పంచుకుంటున్నారు. ఇది ఒక రకంగా harish raoకి ఒక మెట్టెక్కినట్లుగానే రాజకీయంగా, ఎందుకంటే దాపరికం లేకుండా స్నేహాలు, పార్టీలో ఉండేటటువంటి స్నేహాల్ని చాటి చెప్పుకునేటటువంటి పరిస్థితికి నాయకులు వచ్చారు. ktr సమానంగా harish raoని కూడా ఆదరించుకుంటూ ఇదివరకు ktr ఉండేటటువంటి తమ ఫోటోలను ఎలా పంచుకునేవారో ఇప్పుడు harish raoతో తాము తీసుకున్నటువంటి ఫోటోలను కూడా పంచుకోవడం ద్వారా నాయకద్వయంగా కే ktr harish raoని చూస్తూ ఉన్నారు పార్టీ నాయక నాయకుల్లో ఉండేటటువంటి దిగువ శ్రేణి, ద్వితీయ శ్రేణి నాయకులు. ఇది harish raoకి ఒక రకంగా కలిసి వచ్చినటువంటి అవకాశం. నాయకులంతా కూడా ఓన్ చేసుకోవడము, బ్రాండ్ ఆఫ్ సాలిడారిటీగా నిలవడము, రాజకీయంగా అగ్రనాయకుడైనటువంటి kcr మద్దతు లభించడము, ఇదంతా harish raoకి రాజకీయంగా ఒక మెట్టెక్కినటువంటి పరిస్థితినే చాటి చెప్తుందని మనం చెప్పుకోవాలి.